ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అలైడ్ హెల్త్ సైన్సెస్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి పలు వార్తా కథనాలు అందుబాటులో ఉన్నాయి. డాక్టర్ NTR ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం తరపున బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ BPT మరియు BSc paramedical technology వంటి కోర్సుల కోసం ప్రవేశ నోటిఫికేషన్లు, దరఖాస్తు ప్రక్రియ మరియు ముఖ్యమైన తేదీలకు సంబంధించిన సమాచారం లభిస్తుంది. 2024 నుండి 25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డు పారామెడికల్ డిప్లొమా కోర్సులకు దరఖాస్తులు స్వీకరించింది. దీనికి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు 6గా నిర్ణయించగా, కొన్ని ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల్లో ప్రవేశాలు ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉన్న ముఖ్యమైన అలైడ్ హెల్త్ సైన్సెస్ కోర్సులలో Bachelor of Physiotherapy, BSc in Medical Laboratory Technology MLT మరియు BSc in Radiology and Imaging Technology ఉన్నాయి. ఇందులో భాగంగా ఫిజికల్ రిహాబిలిటేషన్, వైద్య ప్రయోగశాల నైపుణ్యాలు మరియు రేడియాలజీ, ఇమేజింగ్ టెక్నాలజీ వంటి విషయాలను బోధిస్తారు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC ఆదేశాల మేరకు అనేక విశ్వవిద్యాలయాలు ఆరోగ్య సంరక్షణ మరియు అలైడ్ హెల్త్ కోర్సులలో ఓపెన్ లేదా ఆన్లైన్ విధానంలో ప్రవేశాలను నిలిపివేశాయి. అలాగే పారామెడికల్ కోర్సులకు బదులుగా అలైడ్ అండ్ హెల్త్ కేర్ అనే పదాన్ని ఉపయోగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. ఒక మాస్టర్స్ కోర్సు గురించి ఒక వీడియో కూడా అందుబాటులో ఉంది.